గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా గిరిజన జాతి కోసం నిరంతరం పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అన్నమయ్య జిల్లా కార్యవర్గ సమావేశానికి ఏర్పాటు చేసినటువంటి, ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి అన్నమయ్య జిల్లా అధ్యక్షులు అయినటువంటి మన రఘు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా మిగతా నా తోటి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఎంత మాట్లాడుతున్నా తక్కువే అవుతుంది. గిరిజన జాతి కోసం, ఎస్పెషల్లీ మన బంజారా జాతి కోసం ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన జాతి ఏదైనా ఉంది అంటే అది బంజారా జాతి, గిరిజన జాతి. ఈరోజు దాదాపు ఈ రాష్ట్రంలో మనం దాదాపు 15 లక్షల మంది దాకా ఉన్నాం. మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికే 8 దశాబ్దాలు కావస్తా ఉంది. అయినా కూడా ఇప్పటి వరకు కనీసం మన వాయిస్, మన సమస్యలు వినిపించే నాయకుడు అక్కడ మనకు శాసనం లేకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎంత 8 దశాబ్దాలైనా కూడా మనకు గుర్తింపు రాలేదంటే దీని అంతటికి కారణం కేవలం మన గిరిజన జాతి, బంజారా జాతులలో అన్ని వర్గాల్లో ఉన్నట్లు ఐక్యమత్యం లేకపోవడం వల్ల మాత్రమే జరుగుతూ ఉంది. ఒకరికొకరు ప్రతి ఒక్కరూ జాతి కోసం పట్టించుకోవాలా, జాతి కోసం కొంత సమయం కేటాయించి పనిచేసి మనమంతా సంఘటితమై ఉద్యమాలు తీవ్రతరం చేసి మన హక్కుల కోసం మనం కొట్లాడినప్పుడే మన హక్కుల్ని మనం సాధించుకుంటాం. ఈరోజు ఏమంటే మనల్ని తాత్కాలిక తాయిలాలు ఇచ్చి మన లీడర్లు కానీ మన ప్రజలు కానీ తాత్కాలిక తాయిలాలు ఇచ్చి ఈరోజు మనము అది చేస్తా ఉన్నాం, ఇది చేస్తా ఉన్నాం చెప్పి పెద్ద పెద్ద ప్రచారాలు చేసుకుని ఈరోజు ఏం చేసినా కూడా అది గిరిజనులకు చేస్తా ఉన్నాం, దళితులకు చేస్తా ఉన్నాం, అంతా కూడా మనకే చేస్తున్నట్టు మాట్లాడతారు. కానీ ఈరోజు గిరిజనులు అత్యంత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బంజారాలు వెనుకబడి ఉన్నారంటే దానికి కారణం ఈ ప్రభుత్వాలు, పార్టీల కుట్రలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ జాతి కోసం దాదాపు జీవితకాలం పనిచేయాలని మనం నిర్ణయించుకొని ప్రతి జిల్లాలో కార్యవర్గ సమావేశాలు, మీటింగులు, ఢిల్లీ వరకు జంతర్ మంతర్లో కూడా మీటింగులు పెట్టి జాతి కోసం అహర్నిశలు పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క సోదరుడు జాతి కోసం కొంత సమయం కేటాయించి జాతి కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాలు మనకు ఈ విధంగా వాడుకుని మోసం చేస్తా ఉన్నాయి. కాబట్టి మనమంతా సంఘటితమై ఐకమత్యంతో ముందుకు వెళ్తే మన సమస్యలను, మన హక్కులను, మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరిని ఒక 10 మందిని ఒక 100 మందిని తయారు చేసి ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరూ జాతి మీటింగ్ ఉందంటే అది ఎంత, ఈ రోజు నాకు వెన్ను నొప్పి చాలా విపరీతమైన వెన్ను, జర్నీ చేయకుండా కూడా అదే పనికి వచ్చాను. కాబట్టి అహర్నిశలు పని చేస్తాను జాతి కోసం. కాబట్టి మీరు మీ పనులు కొద్దిగా పక్కన పెట్టేసి మీటింగ్ ఉందంటే మాత్రం జాతి కోసం పని చేయడానికి రమ్మని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మనకి ఈ విధంగా అన్యాయం జరుగుతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో మన ఆత్మగౌరవం కోసం, మన హక్కుల కోసం మనం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వీళ్ళు మోసం చేస్తున్నారు. ఏ పార్టీలైనా, ఏ ప్రభుత్వాలైనా మనకు మాయ మాటలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి మన హక్కుల్ని మనం కాపాడుకునేంత వరకు, రాబోయే రోజుల్లో అసెంబ్లీలో మన గళం విప్పించే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి సోదరులారా, ప్రతి ఒక్కరూ సంఘటితమై జాతి కోసం కొంతమంది ఉంటారు, కొంతమంది వర్గాలు ఉంటారు. వాళ్ళు ఎంత కమిట్మెంట్ తో పనిచేస్తారంటే ఈ రోజు చాలా సిగ్గుపడాలా మనం. ఈ దేశంలో 16, 17, దాదాపు 20 కోట్ల మంది ఉన్నామంటారు. కానీ ఈ రోజు ఈ దేశంలో మనకు జరుగుతున్నటువంటి అన్యాయం చరిత్రలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతా ఉంది. చరిత్రలో మన మీద బ్రిటిషర్లు ఏ విధంగా దాడులు చేసి చిందరవిందర చేశారో ఇప్పుడు కూడా అదే కుట్రలు జరుగుతా ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 50-60 లక్షల మంది జనాభా బంజారాలు, కేవలం బంజారాలు ఉన్నా కానీ కేవలం 1,00,000 మంది ఉన్న వెలమల సామాజిక వర్గం ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉందంటే వాళ్ళ జాతి, వాళ్ళ కమ్యూనిటీ ఎంత ఐకమత్యంతో పనిచేస్తారో ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నా సోదరులారా. కాబట్టి ఇప్పటి నుంచి జాతి కోసం ఐక్యంగా ఈ విధంగా కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మనం చేయాల్సిందంతా ఒకటే, మనము ఐకమత్యంతో కలిసి ఎవరిని ఎవరు ఎదిగినా కూడా మనం సపోర్ట్ చేసి వాళ్ళ వెనక నుంచి గుంజుకోకుండా ఏ తమ్ముడు పని చేసినా కూడా సపోర్ట్ చేసి అంతా ఇంకా ఒక జేఏసీ లాగా అన్ని సంఘాలను కలుపుకొని ఒక తీవ్రమైన ఉద్యమం చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో భారీ ఎత్తున విజయవాడలో మీటింగ్ పెట్టి వేల మందిలతో మీటింగ్ పెట్టి మన సత్తా ఏందో చూపిస్తాం. కాబట్టి మీరందరూ మనం ఐకమత్యంగా ఉండాలి, ఒకరినొకరు తోడు ఉండాలి, ఒకరినొకరిని నాయకులు తయారు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సంఘటితమై ఉద్యమాల్ని తీవ్రతరం చేసి మన బంజారాల హక్కులను సాధించుకొని మన జనాభా దామాషా ప్రకారం అసెంబ్లీలో మన బంజారా ఎమ్మెల్యేలు 7 మంది ఉండాలా, 2 ఎంపీలు ఉండే వరకు మన పోరాటం ఆపకోకుండా జాతి కోసం అహర్నిశలు పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ఇంటి.